ఎందుకు వచ్చారు ఇక్కడ?
నా జనగామ జిల్లా ప్లాట్ గురించి వచ్చిన.
అంటే మేము మొత్తం జనగామ జిల్లా వారి సగం సగం జనగామ, భువనగిరి, సూర్యాపేట, ఈ జనగామ సంబంధించి ఆలేరు, జనగామ మొత్తం ఇదే సమస్యలా ఇక్కడ?
ప్రాబ్లాలు ఉన్నాయి కాబట్టి వచ్చిండ్రు. ప్రాబ్లాలు ఉన్నాయి కాబట్టి వచ్చిండ్రు.
అంటే మొత్తం తెలంగాణలో మొత్తం ఉన్న ప్రాబ్లమ్స్ అంటే జనగామ, భువనగిరి, మెదక్ ఇక్కడనే ఉన్నాయా?
అంతటి ఉన్నాయి తెలంగాణలో మొత్తం.
దేనికి వచ్చారు తల్లి?
నా ప్లాటు మా నాన్నగారు ఇచ్చిండు 2006లో. మా అమ్మగారు 2013లో చచ్చిపోయింది. అయితే మా అన్న కొడుకు సెక్రటరీ ఆఫీస్ లో పనిచేస్తాడు. ఆయన ఏం చేసిండు కదా, ఇక నేను జాబ్ చేస్తున్నానని మా వృద్ధుడు అన్నట్టు మా నాన్న నా దగ్గర రాకుండా ఆయన దగ్గర ఉంచుకొని మాయ మాటలు చెప్పి నా మీదకి వెళ్ళి గిఫ్ట్ డీడీ రిటర్న్ తీసుకున్నాడు. తీసుకున్నాక అదే రోజు మళ్ళీ ఒక డాక్యుమెంట్ మధ్యలో సేల్ డీడ్ చేసిండు వేరే వాళ్ళకు. వన్ క్లాస్మేట్ బాలగాని మహేష్ అట విష్ణురు సేల్ డీడ్ చేసిండు. అది నాకు న్యాయం కావాలని వచ్చిన. రేవంత్ రెడ్డి అన్న నేను ఊరికే న్యూస్ చూస్తా, నాకైతే న్యాయం చేస్తాడని నాకు నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా మాట్లాడతాడు, నేను అందరికి న్యాయం చేస్తా అని మాట్లాడతాడు కాబట్టి నాకు న్యాయం చేయాలి. వాళ్ళని పిలిచి ఎట్లా చేసిండ్రు ఏం కథ, అందరిని పిలవాలి. మా చిన్నది కూడా ఉన్నది, ఆయన కూడా పెరాల్సి వచ్చింది, నా భర్త కూడా పెరాల్సి వచ్చినాయి. కాబట్టి నాకు న్యాయం జరగాలని నేను వచ్చిన, అప్లికేషన్ ఇచ్చిన, ప్రజావేదికను సంప్రదించిన.
మీ పేరమ్మా?
నా పేరు విమల, ఇది సంఖ్యపల్లి విమల.
అంటే ఇప్పుడు ప్లాట్ విషయంలో వచ్చారా?
ఆ ప్లాట్ విషయంలో వచ్చిన. నాకు ఇచ్చిన ప్లాట్ గిఫ్ట్ ఇచ్చిండు కదా, వాళ్ళకి సరి 15 ఎకరాలు కొడుకులకు ఇచ్చిండు. నా ప్లాటే కావాలనా?
అచ్చా, ఇప్పుడు కొడుకులకు చెరి 15 ఎకరాలు ఇచ్చిండని చెప్పేసి మీకు ఓన్లీ ప్లాట్ ఇచ్చిండని దాని మీద మీరు కేసు వేస్తారా?
నాకు ప్లాట్, నా ప్లాట్ నాకు కావాలి. వృద్ధుని పట్టుకొని
అంటే ప్లాట్ గిట్ట తీసేసుకురా అది మళ్ళీ?
ప్లాట్ మా అన్న తీసేసుకోలే. మా అన్న చచ్చిపోయిన తర్వాత మా అన్న కొడుకు నేను ఇక్కడ జాబు చేస్తున్నానని, సెక్రటరీ ఆఫీస్లో జాబు చేస్తున్నానని, ఆయన ఇక జాబు చేస్తున్నా రేమిన దాంట్లో పనిచేస్తా అని వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి ఎంఆర్ఓ ఆర్డీఓ
అచ్చా, మీ వాళ్ళ ప్లాట్ వాళ్ళు తీసేసుకుని ఇంకా ఆ ప్లాట్ గిట్ట ఇవ్వలేదా?
ప్లాటు మా రిటర్న్ తీసేసుకున్నాడు. మా బాపుది, మా బాపు కొన్నాడు.
మీ డాడీ తీసేసుకుండా మీ అన్న తీసుకుండా?
మా డాడీ తీసేసుకున్నాడు, మా డాడీ నాకు ఇచ్చిండు. మళ్ళీ ఎవరు బుద్ధుడు కాబట్టి ఎవరిది ఈయన ప్రోత్సాహ బలం ఉన్నది.
అచ్చా,
ఎవరి మా అన్న కొడుకు ఈదునూరు చిత్తరంజన్ రెడ్డి సెక్రటరీ
కాదు తల్లి, నీకు మీ డాడీ అంటావా, బాపు అంటావా, నాయన అంటావా, ఏమంటావా మా తెలియదు.
ఇచ్చిండు. బాపు బాపు రెడ్డిసు.
బాపు ఏమిటమ్మా మీరు? రెడ్డిస్. రెడ్డిస్ అంటే బాపే అంటాం. రైట్, బాగానే ఉంది. మీ బాపు నీకు రాసి ఇచ్చిన ప్లాటు మళ్ళీ ఎందుకు తీసుకుర్రు? ఎవరు తీసుకుర్రు?
మా బాప ఏందో నేనట 20 తులాల బంగారం ఇచ్చి అని ఇట్లా అనుడు ప్రచారం చేసా.
ఎవరు ఇచ్చిర్రు? మీ డాడీ, మీ బాబు తీసుకుండా, మీ అన్న తీసుకుండా?
మా అన్న కొడుకు మా బాబు తీసుకుండు, బాబు ఇచ్చేసిండు.
మీ బాబు నీకు ఇచ్చిండు, మళ్ళీ మీ అన్న కొడుకు గుంజుకుండు.
బాపునే రిటర్న్ తీసుకుంటుంది దాన్ని. అంటే ప్రతి ఉన్నారు ఎవరున్నారు ఈయన ఉన్నాడు అన్నట్టు ఇట్లా ఇట్లా అన్ని రాయడం జరిగిపోయిండు, మొన్న జరిగిపోయిండు.
అచ్చా, మీ డాడీ ఉన్నాడా ఇప్పుడు? చనిపోయిండు. అంటే నీకు ఇచ్చిన ఆయన్ని మళ్ళీ వాపస్ తీసుకుండా?
వాపస్ తీసుకుంటే దాని కారకుడు ఎవరు? ఆయన వృద్ధుడే.
నీ పేరు మీద వృద్ధుడా అవన్నీ వదిలేసాను. ఇప్పుడు నీకు రాసి ఇచ్చిన ప్లాట్ వాపస్ నీ పేరు మీద ఉందా? అది
నా పేరు మీద ఉండదు, ఇక తీసుకున్నది ఉన్నది, నాకు కాగితం ఉన్నది.
కాగితం ఉందా?
రిజిస్ట్రేషన్ అయ్యింది నాకు, ఉట్టికిచ్చుడు కాదు, సబ్ రిజిస్ట్రేషన్ అయ్యింది.
అయిందా రిజిస్ట్రేషన్?
రిజిస్ట్రేషన్ మా నాన్న చేసిండు.
మళ్ళీ ఎట్లయిందో?
చేసినాక అయ్యో, ఎట్లా ఆయన కొన్నాడు, ఆయన వేరే వాళ్ళ దగ్గర ప్లాట్ కొన్నాడు.
ఆయనకి ఎట్లా అయింది మళ్ళీ? నువ్వు సిగ్నేచర్ పెట్టు.
ఏది పాలకుర్తి, మాది సిరిసన్నగూడెం విలేజ్. కొన్న తర్వాత నాకు అది ఇచ్చిండు. మా అమ్ముండి దానికి కొన్ని పైసలు ఇవ్వాలి, వద్ద చెరు 15 ఎకరాలు వంచుతున్నావు కదా బిడ్డకి ఇవ్వంటే మేము రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రేషన్ అంటే కొడకళ్ళ కాడ చేసిండు. చేసినాక డాక్యుమెంట్ ఉంటాయి కదా ఒరిజినల్, అవి కూడా మా అమ్మ నాకు ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మా అన్న కొడుకు ఏం చేసిండు, దీన్ని ఎట్లా తీసుకోవాలి ఉపాయం తీసేసుకుండు. ఇదంతా ఇక దాంట్లో పనిచేస్తాడు కదా, పనిచేస్తాడు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి పైసలు ఇక నాకు తెలియదు సార్ అదంతా. ఫోన్లు చేసి నేను రెవెన్యూ దానికి సంబంధంలో పనిచేస్తున్నా అనే
అటు చూడు.
గిఫ్ట్ అనేది రిటర్న్ తీసేసుకొని.
సరే అమ్మా, ఓకే.
భూ సమస్య పరంగా వచ్చాము.
మీది గిట్ట భూ సమస్యనేనా?
భూ సమస్య.
ఏం పేరన్నా మీ?
నా పేరు నెల్లుట్ల ఆంజనేయులు, ఉద్దమర్రి షామీర్పేట మండలము, ఇప్పుడు ఎంసీపల్లి మండలం అయింది, మేడ్చల్ మల్కాజ్గిరి ఉద్దమర్రి.
ఉద్దమర్రా? మీది ఉద్దమర్రేనా? ఏం టోళ్ళన్నా మీరు?
మేము కుమ్మరోళ్ళం.
కుమ్మరోళ్ళ. ఓకే, ప్రాబ్లం ఏందన్నా?
ఈయన కూడా మల్లారెడ్డి, ఆయన కూడా ఉద్దమర్రే. మా ప్రాబ్లం ఏంటంటే సాదా బైనామాల ద్వారా 1956-62లో భూమి కొని ఇప్పటి వరకు సాదా బైనామాలను మేము ఎన్నోసార్లు అర్జీ చేసుకున్నా కానీ ఇంతవరకు కాలే. ఈ ధరణి వెబ్సైట్
ఇప్పుడు సాదాబాయి అంటే మీరు తీసుకురా, మీ డాడీ తీసుకున్నా?
మా డాడీ
మీ డాడీ తీసుకున్నప్పుడు నువ్వు ఇంత పెద్దగా అయినప్పుడు సాదాబాయి మీరు క్లియర్ చేసుకోవాలి తెలియదా?
ఎన్నోసార్లు అప్లై చేసినా కానీ వాళ్ళు చేయలేరు. రీసెంట్గా మళ్ళీ మేము చేసినా కానీ దాన్ని ఎలాంటి స్పందన రాలేదు.
సాదాబాయి యొక్క విలువ ఏంటంటే 5 నుంచి 15 సంవత్సరాల లోపలనే ఉంటుంది. అంత లోపలనే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లేకపోతే అది పర్మిషన్ గవర్నమెంట్ అమలు చేసినప్పుడు తక్కువ పోయి చేసుకోవడం సాదాబాయి యొక్క నిర్ణయం ఉంటుంది. మరి ఇప్పుడు మీ వయసు 60 ఏళ్ళు కనిపిస్తుంది. 60 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం గిట 74 సంవత్సరం పరిపాలించింది. అప్పటి నుంచి ఏం చేసిరు, మొన్న 10 ఏళ్ళ నుంచి ఏం చేసిరు అన్న?
అర్జీలు పెట్టుకున్నాం సార్, అర్జీలు పెట్టిన ఫామ్స్ కూడా ఉన్నాయి. అప్పటి నుండి కూడా మాది కాలేదు. అది దేనివల్ల నిర్లక్ష్యం జరగవచ్చు, కానీ మా జాగా మేము ఉంది కదా అనేటువంటి భావంతో ఇప్పటివరకు సాగు చేసుకుంటున్నాము. దాన్ని నా ఒక్కడిదే కాకుండా మా అన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మేము సాగు చేసుకున్నాం. అది ఇప్పుడు మేము ధరణిలో మేము అడిగితే ఇంతవరకు మేము కలెక్టర్కి ఇచ్చినాము, తర్వాత సీఎం సార్ కెరకా అని చెప్పి మన గత ప్రభుత్వంలో సీఎం సార్ కెరకా అని చెప్పారు. ఆ సీఎం సార్ తీసి పక్కా పెట్టిండు. మా ధరణి ఎత్తేసి, మా మూడు చింతలపల్లి పెట్టినటువంటి ధరణిని ఎత్తేసి మా భూ సమస్యను పరిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
నీ పేరేందన్నా?
నా పేరు నెల్లుట్ల ఆంజనేయులు, కుమ్మరి ఆంజనేయులు.
ఇప్పుడు కుమ్మరి ఆంజనేయులు గారు మూడుచింతలపల్లి మండల్ ఉద్దమర్రి గ్రామం నుండి ఆంజనేయులు అన్న గారు ఇక్కడ స్పందించడం జరిగింది. అన్న ఆవేదనతోటి ఇక్కడ వచ్చారు. సాదాబాయి నుంచి మేము పట్టా చేసుకుందాం, రాజీనామా చేసుకుందాం అంటే సాదాబాయి నుంచి నామినా చేసుకోండి అంటే ఇప్పటికప్పుడు నోటిఫికేషన్ ఇడవలేదని చెప్పేసి ఆంజనేయులు అన్న చాలా ఆరోపణ చేస్తున్నాడు.
రాయనమ్మ.
మరి దీనికి ఒక పరిష్కారమైన 10 ఏళ్ల పరిపాలనలో ఏం చేశారు ఏందని నిలదీస్తున్న ఆంజనేయులు అన్న. మరి ఇప్పుడు ఉద్దమర్రిలో సమస్యలు చాలా ఉన్నాయంట. ఈ ఉద్దమర్రిలో భూమి సమస్యలు చాలా. ఉద్దమర్రి అంటే మళ్ళీ మల్లారెడ్డి గుర్తొస్తాడు, ఎమ్మెల్యే మల్లారెడ్డి అందరికీ. ఎమ్మెల్యే మల్లారెడ్డి మీకు ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు గుర్తుకొస్తారు. అంటే ఈ మల్లారెడ్డి గారు ఏంది ఏం సంగతి అని చెప్పేసి మరి ఇప్పుడు ఆయన గిట్ట ఒక 5 ఏళ్ళు పరిపాలన చేసిండు. 5 ఏళ్ల పరిపాలనలో మరి ఇలాంటి సమస్యలు ఎన్నో ముందటికి వచ్చింది. మల్లారెడ్డి అన్న గారు మరి ఈ సమస్యలకు కొంచెం పరిష్కారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి అన్న సీఎం ప్రజావాణి దగ్గర ఉన్నారు. మరి ఈయన ఆశయం మీరు నెరవేరుస్తారా, మరి కాంగ్రెస్ వాళ్ళు నెరవేరుస్తారా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు నెరవేరుస్తారా అన్నట్టు మాట్లాడుతున్నా ఆంజనేయులు అన్న. అంటే ఏ జిల్లా వస్తుందమ్మా?
యాదాద్రి.
యాదాద్రియా యాలాద్రియా?
యాదాద్రి.
యాల్లా కాదు, యాదాద్రి.
యాదాద్రి. యాదాద్రి.
యాదగిరి గుట్టని యాదాద్రి చేసిరు, యాదాద్రి అని. ఇప్పుడు ఎందుకు వచ్చారమ్మా ఇక్కడికి?
భూమి గురించి అంత ముందుకు 40 ఏళ్ళ నుంచి మా మామ ఉన్నాడు సార్. మా మామకు నలుగురు కొడుకులు సార్. మనిషి 2 ఎకరాలు చేసుకొని బతుకున్నాం సార్. మొన్న ధరణి వచ్చి సాదాబాయిని మేము చేయమంటే సాదాబాయిని మేము చేయలేదు సార్. 1B form రాగానే వాళ్ళ పేరు మీద పాస్బుక్ వెళ్ళిపోయినాయి సార్. దీని గురించి గత 5 సంవత్సరాల నుంచి కలెక్టర్ చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, ఎమ్మెల్యే చుట్టూ, అందరి చుట్టూ తిరిగినాం సార్. లాస్ట్కు స్టేషన్లో కూడా మేము పడ్డాం సార్. ఎవరు అమ్మినోడు రాలేడు, స్టేషన్కి కొన్నాయన రాలే, కానీ మమ్మల్ని మీ ఫ్యామిలీ మొత్తం అలానే ఉంచారు సార్. కనీసం మేము కోర్టుకు అప్లై చేసుకుందామన్నా కూడా పిఎస్లో ఇచ్చిన అది కూడా మాకు ఇవ్వలేదు సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఈ ధరణి వచ్చిన కాంచి అంతకుముందు మా భూమి మీద మేము ఉన్నాము.
అమ్మ మీ ఎమ్మెల్యే ఎవరమ్మా?
గాదరి కిషోర్ గారు సార్. సార్ గాదరి కిషోర్ సార్, టిఆర్ఎస్.
ఏ పార్టీ అయిందమ్మా? టిఆర్ఎస్. అప్పుడు స్పందించలేదమ్మా మీకు?
అంటే ఊళ్ళో వాళ్ళకి చెప్పింది సార్, మాట్లాడుకోండి వాళ్ళదా వీళ్ళదా అని.
అంటే ఎమ్మెల్యే దానికి పోతే స్పందించిండా?
స్పందించింది సార్. స్పందించి ఊళ్ళో వాళ్ళ కౌన్సిలర్కి చెప్పింది సార్. కౌన్సిలర్కి అడిగిపోయినాం, మాట్లాడినాము. అయితే 40 ఏళ్ళ నుంచి నువ్వు చేసుకోకపోవడం నీ తప్పు, అమ్మ లేదని వాళ్ళు అంటారు. మొన్న సాదా బైనంలో పడ్డా కూడా మీరు చేసుకోకపోవడం మీరు
అంటే ఇప్పుడు సాదాబాయి మీద ఎన్నేళ్ల క్రితం రాసుకురామా మీరు సాదాబాయి?
మా 1973లో ఉన్నాడు సార్ మా మామయ్య.
అంటే సాదాబాయి మీద ఎవరి దానికి ఉన్నాడమ్మా అది?
తెల్ల కాగితాల ఆ దోరణల బాపతిలో ఉన్నాడు సార్.
కొన్నాడు కానీ చేపించుకోలేదు. సాదాబాయి మీద మీరు పట్టాలు ఎక్కాలని చెప్పేసి వస్తున్నాం. మళ్ళీ అంటే పాత వాళ్ళకి వెళ్ళిపోయింది అది.
చేస్తున్నాం సార్. పాత వాళ్ళకి వెళ్ళిపోయింది సార్.
అచ్చా, అది చేసుకోవడం మీది గిట్ట తప్పే కదమ్మా. సాదాబాయి మీద 5 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంటుంది. మరి అప్పుడు ఏం చేసిరు తల్లి మీరు?
అయితే మా మామ చెప్పడం జరగలేదు సార్. మా పెద్ద బావ గారు చనిపోయిండు, ఆయన ఫిజికల్ గా మెంటల్ గా లాస్ట్ సార్. ఇంకో బావ గారు చనిపోయిండు, మెంటల్ గా ఫిజికల్ లేదు
అంటే ఇప్పుడు సాదాబాయి కానీ ఇలాంటివి కానీ కొన్ని ఉంటాయి తల్లి, అది 5 ఏళ్ళు 6 ఏళ్ళ వరకు ఉంటుంది, 15 ఏళ్ళ వరకు ఉంటుంది. కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఉండాలంటే కాదు కదా అది గిట్ట.
కాదు కాదు సార్. కానీ 50-40 ఏళ్ళ నుంచి మేమే భూమి మీద ఉన్నాం, చేస్తున్నాం, సాగు మీద ఉన్నాము.
సాగు మీద మీరే ఉన్నారా?
మొన్న పంచనామా కూడా 2018లో ఈ పంచనామా చేపించి ఇటుపక్క ఆయన సంతకం అటుపక్క ఆయన సంతకం పెట్టించింది సార్. కనీసం అది ఇవ్వడం కూడా మా బావకు తెలియదు. పంచనామా ఇచ్చిన పత్రం కూడా ఆర్డీఓ ఆఫీస్లో ఇవ్వాలని మాకు తెలియక మా పొరపాటు అయింది సార్. ఆ విషయాన్ని చాలా దృష్టి తీసుకువెళ్ళి ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయిను. అప్పుడు పంచనామా చేసి ఇచ్చింది సార్ మాకు మాత్రము. కానీ అది ధరణిలో అక్కడ పోయి ఆర్డీఓ ఆఫీస్లో అప్లై చేసుకోవాలని మాకు తెలియదు సార్. మా దాంట్లో అంతా నిరక్షరాస్యులు, భర్తలు పోయి కోల్పోయి ఉన్నాం. మా పేద కుటుంబం సార్. ఈ విషయంలో చాలా చేయండి సార్ మాకు.
ఏవద్దు, ఏడో ఏడోకి వచ్చి హ్యాపీ జరగాలని ఏడవద్దు. అయితే ఇక్కడ మనం ఈ అక్కగారితో మాట్లాడే యాదాద్రి జిల్లాకు చెందిన అక్కగారు అంట. ఈమె సాదాబాయి మీద 1975లో కొన్నారంట, ఇప్పటి వరకు చేసుకోలేదు. ఇప్పటి వరకు సాగు భూమి మీద వీళ్ళే అక్కగారు ఉన్నారు. మీ పేరేందమ్మా?
బయలు జ్యోతి.
బైర్ జ్యోతి గారు సాదాబాయి మీద తీసుకున్నారంట. వీళ్ళ తండ్రి గారు, వీళ్ళ మామన మామగారు తీసుకున్నారంట. ఆ మామగారిది ఇప్పటి వరకు చేపించుకోలేదంట. సాగు మీద వీళ్ళు ఉన్నా కానీ ఇప్పుడు పంట పండించుకోవడము వీలేదే ఉందంట గత 30-40 సంవత్సరాలు. కానీ ఇక్కడ వచ్చిన రూలింగ్ గవర్నమెంట్ గత 10 సంవత్సరాలు రూలింగ్ చేసిన గవర్నమెంట్లో అవకతవకలు చాలా జరిగినాయి. ఇలాంటి పేదలకు చాలా దరిద్రంగా ఉంది. కానీ ఉన్నవారికి చాలా బాగుంది, లేని వారు మాత్రం రోడ్ల మీద పడి ఇగో ఆ రోజు సీఎం గారు కేసీఆర్ సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు సరిగా ఉంటే ఈ రోజు <clears throat> కొత్త సీఎం దానికి ఇంత బారులు తీరే వాళ్ళు కాదు, ఇంత జనాభా వచ్చే వాళ్ళు కాదు. ఎందుకంటే ఇక్కడ సమస్యలతోటి నా తీసుకో నా తీసుకో నా తీసుకో అంటే ఏది తీసుకున్నా అక్కడ సమస్యలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ ధరణి వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అండ్ మన 10 సంవత్సరాలు చేసిన పాపం మొత్తము సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కడుక్కోవాల్సి వస్తుంది. ఆయన చేసిన దరిద్రానికి ఈయన బాధితుడు అవుతున్నాడు. సీఎం చేసిన దరిద్రానికి ఇప్పుడు రేవంత్ అన్న బలి కావడం నడుస్తుంది. ఈ రేవంత్ అన్న దానికి ఇంతమంది పబ్లిక్ రావడం ఎందుకంటే ఆయన చేసిన అవతకాలు ప్రాబ్లమ్స్ వల్లనే ఇంతమంది వస్తున్నారు. మొన్న కేటీఆర్ అంటున్నాడు సీఎం షో చేస్తుండని. సీఎం షో చేస్తలేడు, మీరు చేసిన దరిద్రం పనులన్నీ ముందటి తీసుకొచ్చి ప్రజలకు నేనున్నానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ముందటికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి షో చేస్తలేడు. మళ్ళొకసారి గమనించుకో కేటీఆర్, నువ్వు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. వాళ్ళు షో కాదు, మీరు షో చేసిర్రు. ఒకప్పుడు ఇదంతా గడి ఉండే, దొరల గడి లాగా గడి వేసుకొని లోపట ఉంటుండే, ఒక్కరికి గిట్ట అందుబాటులో లేరు మీరు. ఇప్పుడు అదే సీఎం రేవంత్ రెడ్డి గారు లోపట ఉన్నారు, పబ్లిక్ బయట ఉన్నారు. ఒక్క పోలీస్ అంటే ఒక పోలీస్ గిట్ట ఇక్కడ భయపడ్డట్టు లేదు. ఏ పోలీస్ కానీ ఏ కానిస్టేబుల్ కానీ హోమ్ గార్డ్ కానీ ఇంత గురి అయినట్టు గిట్ట లేనట్టు కనపడుతున్నారు. ఇంతకుముందు మాత్రం సీఎం వస్తుంటే గజ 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 అనుకుంటా ఉన్న 200 మంది అక్కడికి వెళ్ళి ఇక్కడ సల్యూట్ కొట్టుకుంటే తిరిగే వాళ్ళు. ఆ పాలన పోయిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అసెంబ్లీలో నోరు జాగ్రత్త పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి మీదకి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.